Nandamuri అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చేసింది. నటసింహం నందమూరి బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ సినీ రంగ ప్రవేశంపై ఎట్టకేలకు క్లారిటీ వచ్చేసింది. హనుమాన్ సినిమాతో సెన్సేషన్ సృష్టించిన డైరెక్టర్ ప్రశాంత్ వర్మ బాలయ్య నటవారసుని వెండి తెరకు పరిచయం చేస్తూ ఉన్నాడు. కొన్ని రోజులుగా సింబా వస్తున్నాడంటూ పీవీసీయు అంటూ నందమూరి అభిమానులతో క్యూరియాసిటీని పెంచేశాడు డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. తాజాగా మోక్షజ్ఞ కొత్త సినిమా విషయాన్ని అధికారికంగా ప్రకటించడం జరిగింది. సింహ is coming అంటూ మోక్షజ్ఞ పుట్టినరోజు సందర్భంగా సినిమాలోని ఆయన లుక్ రిలీజ్ చేశారు. దీంతో అభిమానుల సంతోషం వ్యక్తం చేస్తూ మోక్షజ్ఞకు బర్త్డే విషెస్ తెలియజేస్తూ ఉన్నారు. అలాగే మొదటి సినిమాకు ఆల్ the best కూడా చెబుతూ ఉన్నారు. తాజాగా ప్రశాంత్ వర్మ రిలీజ్ చేసిన పోస్టర్లో మోక్షజ్ఞ లుక్ అదిరిపోయింది. గతంలో కాస్త బొద్దుగా కనిపించిన మోక్షజ్ఞ ఇప్పుడు మాత్రం ఊహించని రేంజ్లో స్టైలిష్ లుక్లో కనిపిస్తూ ఉన్నారు. దీంతో ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో Mokshagna first movie blockbuster పక్కా అంటూ ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు నందమూరి ఫ్యాన్స్. గత రెండు రోజులుగా మోక్షజ్ఞ సినీ అరంగేట్రం గురించి ప్రశాంత్ వర్మ వరుస పోస్టులు చేస్తున్న సంగతి తెలిసిందే. నా యూనివర్స్ నుంచి త్వరలోనే ఓ కొత్త తేజస్సు రానుంది, వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లే అద్భుత క్షణం అంటూ వరుస పోస్టులు పెట్టడం మోక్షజ్ఞ సినీ ఎంట్రీపై ముందే ఇంటి ఇచ్చేశాడు. ఇక ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ నుంచి రెండో ప్రాజెక్టుగా రానున్న ఈ యొక్క సినిమాతో మోక్షజ్ఞ హీరోగా వెండితెరకు పరిచయం కాబోతూ ఉన్నారు. ఇక ఇప్పటికే యూనివర్స్కు ఇరవై స్క్రిప్ట్లు సిద్ధం అవుతున్నాయని, తొలి పేజీలో ఆరుగురు సూపర్ హీరోల సినిమాలు తీస్తానని గతంలోనే ప్రశాంత్ వర్మ వివరించారు. ఇప్పుడు సెకండ్ ప్రాజెక్టులోనూ మోక్షజ్ఞను ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నారు. అయితే తాజాగా మోక్షజ్ఞ లుక్ మాత్రం ఇప్పుడు తో సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక తాజాగా విడుదల చేసిన ఈ యొక్క లుక్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు మోక్షజ్ఞపై.